గుంటూరు మిర్చియార్డులో నవంబర్ నుంచి క్రయ విక్రయాల సీజన్ మొదలు కానుండటంతో అధికారులు ఏర్పాట్లు ప్రారంభించారు. మిర్చియార్డు వ్యాపారులు, ఎగుమతిదారులతో మార్కెటింగ్ శాఖ సంయుక్త సంచాలకులు శ్రీనివాసరావు సమావేశం నిర్వహించారు. యార్డులో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారాలపై చర్చించారు. మిర్చి రవాణా లారీల అసోసియేషన్ నుంచి ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధికారుల దృష్టికి తెచ్చారు. అలాగే యార్డుకు ఎదురుగా ఫ్లైఓవర్ నిర్మాణ పనులు జరుగుతున్న దృష్ట్యా ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేయనున్నట్లు వ్యాపారులకు అధికారులు తెలిపారు. దీనిపై కేంద్ర మంత్రి పెమ్మసానితో చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటామని శ్రీనివాసరావు తెలిపారు.
వ్యాపారస్తుల పరంగా వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, అదేవిధంగా ట్రాఫిక్ పరంగా ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, మరి వేమెంట్లకి సంబంధించి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ తెలుసుకోవటం కోసం ఈరోజు ముఖ్యంగా అందరితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ సీజన్లో ఒక మీటింగ్ అందరితో ఏర్పాటు చేసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్లో భాగంగా కొన్ని మనం ఇంప్లిమెంట్ చేయగలిగాం. కొన్ని season middle of the season ఉండటం వల్ల కొన్ని ఈ సంవత్సరం చేద్దాం అనేది అనుకున్నాం. ఎవరికి ఇబ్బందులు లేకుండా రైతుకు మంచి ధర వచ్చేటట్టు చర్యలు తీసుకోవటం కోసం మేము ప్రిపేర్డ్నెస్ కోసం మార్కెటింగ్ శాఖ తరపు నుంచి ప్రయత్నం చేస్తున్నాం.